నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇప్పటికే కురిసిన భారీ వర్షాలు UAE దేశాన్ని అతలాకుతలం చేశాయి. తాజాగా UAE వాతావరణ శాఖ వాతావరణానికి సంబంధించి హెచ్చరిక జారీ చేసింది. యుఏఈలో మే 2వ తేదీన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి జాతీయ వాతావరణ కేంద్రం అలర్ట్ జారీ చేసింది. వివిధ ప్రాంతాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి, ఉష్ణోగ్రతలు కూడా గణనీయంగా తగ్గుతాయని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. బలమైన గాలులు వీచే అవకాశం ఉందని చెప్పి, ఇది దుమ్ము మరియు ఇసుకను వేయడానికి దారి తీస్తుందని చెప్పి, అదే సమయంలో దృశ్యమానత తక్కువగా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. గాలుల వేగం గంటకు 25 కిలోమీటర్ల నుంచి 35 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పి, కొన్ని ప్రాంతాలలో గాలులు 65 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. అరేబియా Gulf లో సముద్ర పరిస్థితులు చాలా ఉధృతంగా ఉండే అవకాశం ఉందని చెప్పి, ఒమన్ సముద్రంలో ఓ మోస్తారు నుంచి ఉధృతంగా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే వర్షాలు కురుస్తూ ఉండేటప్పుడు యుఏఈలో ఉన్న ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు కోరుతూ ఉన్నారు. అలాగే యుఏఈలో ఎన్నడూ లేని విధంగా సంవత్సరం పాటు కురుస్తున్న వర్షం ఒకరోజే కురిసి రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైనట్లు ఇప్పటికే వాతావరణ శాఖ ప్రకటించింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.